ఫ్రెండ్స్, తెలంగాణ ఉద్యమం క్వశ్చన్ పేపర్ని చూద్దాం. ఇది గ్రూప్ 2కి సంబంధించిన క్వశ్చన్ పేపర్. గత టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పటికీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పటికీ ఈ తెలంగాణ ఉద్యమం పేపర్కి సంబంధించి కొన్ని మార్పులు వచ్చినవి, అవి తెలుసుకొని చదవాలి. ఈ క్రింది 53వ క్వశ్చన్, ఈ క్రింది వాక్యాలను పరిగణించండి. నేను ఇలా రౌండప్ చేసిన పెన్నుతో రౌండప్ చేసినవి టీఎస్పీఎస్సీ ఫైనల్కి ఇచ్చిన తర్వాత పెట్టిన ఆన్సర్స్ ఇవి. మీకు హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఈ క్వశ్చన్ ప్యాటర్న్ని తెలుసుకుంటే ఏవి చదవాలి ఏవి వదిలేయాలి అనేది కూడా మనకు తెలిసి ఉండాలి. అలాగైతేనే మనం గెటిన్ అవుతాం, జాబ్ కొడతాం. క్రింది వాక్యాలను పరిగణించండి అన్నాడు. ఏబి మరియు సి మూడు కరెక్ట్ ఆన్సర్స్, ఏబిసి. విద్యుత్ రంగాన్ని ప్రైవేటీకరణ చేసేందుకు ఆంధ్రప్రదేశ్ విద్యుత్ సంస్కరణల చట్టం 1998ను ప్రవేశపెట్టారు. ఆంధ్రప్రదేశ్ విద్యుత్ నియంత్రణ కమిషన్ 2001లో ఏర్పాటైంది. గంగోపాధ్యాయ కమిటీ వివిధ శాఖల్లో పనిచేస్తున్న ఉద్యోగుల ప్రభుత్వ సేవలు, జీతాలు మరియు పెన్షన్లను పరిశీలించింది. 54వ క్వశ్చన్, కేంద్ర ప్రభుత్వం రూపొందించిన కొత్త ఆర్థిక విధానం యొక్క ఉద్దేశం క్రింది వాటిలో ఏది కాదు? ఏది కాదు అంటుండు. ఏది కాదంటే ప్రజాస్వామ్య సామ్యవాదాన్ని సాధించడం అనేది కాదు. నష్టాలను అధిగమించడం, అంతర్జాతీయ పోటీని తట్టుకునేలా ఉత్పత్తి చేయడం, ఉత్పత్తిని పెంచడం. ఓకే. 55వ క్వశ్చన్, ఈ క్రింది వాక్యాలను పరిగణించండి అన్నాడు. ఏబి రెండు కరెక్ట్ అట. 2008-9 సంవత్సరంలో ప్రైవేట్ ఎయిడెడ్ కళాశాలలకు ఇచ్చిన గ్రాంట్లలో తెలంగాణలోని 9 జిల్లాలలో ఉన్న ఎయిడెడ్ కళాశాలలకు కేవలం 8.41% గ్రాంట్లు మాత్రమే మంజూరు చేశారు. కేవలం కృష్ణా మరియు గుంటూరు జిల్లాలలో ఉన్న ప్రైవేట్ ఎయిడెడ్ కళాశాలలపై మాత్రం 30.38% ఖర్చు పెట్టారు. క్వశ్చన్ ప్యాటర్న్ తెలిస్తే మనకు ఏవి చదువుకోవాలో ఏవి వదిలేయాలో కూడా మనకు తెలిసి ఉండాలి. అందుకే ఈ వీడియోస్ చేస్తున్నా. 56వ క్వశ్చన్, ఏబి రెండు కరెక్ట్ అట. ఈ వాక్యాలను పరిగణించండి అన్నాడు. నాగారం అంజయ్య మందకృష్ణ మాదిగతో కలిసి తెలంగాణ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితిని ఏర్పాటు చేశారు. ఇన్నయ్య మరియు గద్దర్తో చర్చించి అంజయ్య భువనగిరిలో సదస్సును నిర్వహించాడు. 57వ క్వశ్చన్, తెలంగాణ ఉద్యమంలో సంఘాలు వారి వాడిన చిహ్నాలతో జతపరచమన్నాడు. లంబాడి హక్కుల పోరాట సమితి నగారా బేరి, ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బ, గొల్ల కురుమ హక్కుల పోరాట సమితి డోలు దెబ్బ, ఎరుకల హక్కుల పోరాట సమితి కుర్రు.
58వ క్వశ్చన్, సరికాని జతను గుర్తించమన్నాడు. సరికానిది వడ్డెర హక్కుల పోరాట సమితి దుబ్బగట్ల నరసింహారావు అట, అది సరికానిది. అయితే సరైనవి ఏంటంటే చాకలి హక్కుల పోరాట సమితి పూసపల్లి సైదులు, గౌడ జన హక్కుల పోరాట సమితి ఎలికట్టె విజయకుమార్, మాల సమరభేరి శంకర్. ఇది group 2 question paper, group 2 Telangana ఉద్యమం పేపరు, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత నిర్వహించిన గ్రూప్ 2 క్వశ్చన్ పేపర్. ఈ క్వశ్చన్ పేపర్ చూస్తే మనం ఏం చదువుకోవాలో తెలుస్తుంది, అందుకే చూడండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మీకు ఉపయోగపడితే అంతే చాలు, నాకు ఇంకేం అవసరం లేదు. జూలై 1996 నుండి రాష్ట్ర ఆర్థిక వనరులను మెరుగుపరిచేందుకు ప్రభుత్వం తీసుకున్న చర్యలకు సంబంధించి ఈ క్రింది వాక్యాలను పరిగణించండి. ఏబి 2 కరెక్ట్. కిలో బియ్యం 2 రూపాయల సబ్సిడీ విధానాన్ని 3 రూపాయల 50 పైసలకు పెంచింది. ప్రతి కుటుంబానికి ఇచ్చే బియ్యం కోట పరిమితిని తగ్గించింది. 60వ క్వశ్చన్, ఈ క్రింది వాక్యాలను పరిగణించండి అన్నాడు. ఏబి 2 కరెక్టు. ప్రాంతీయ అసమతుల్యతలు మరియు అభివృద్ధి ప్రత్యామ్నాయాలు అనే అంశంపైన ఉస్మానియా విశ్వవిద్యాలయంలో 1997 ఆగస్టు 16, 17వ తేదీలలో సెమినార్ జరిగింది. ప్రొఫెసర్ కె జయశంకర్ సార్ ఈ సెమినార్ను ప్రారంభించారు. 61వ క్వశ్చన్, ఎవరి పాలనా కాలంలో నిజాం సాగర్ మరియు కడెం ప్రాజెక్టులను నిర్మించారు? నిజాంల కాలంలో. 62వ క్వశ్చన్, ఎవరి అధ్యక్షతన అఖిల భారత ప్రజా ప్రతిఘటన ఫోరం వరంగల్ ప్రకటనను 1997లో ప్రకటించింది? Professor GN Saibaba. ఎవరి ఆధ్వర్యంలో 63వ క్వశ్చన్, ఎవరి ఆధ్వర్యంలో తెలంగాణ శాసనసభ్యుల ఫోరం ఏర్పడింది? వెలిశాల జగపతి రావు మరియు జానారెడ్డి. స్పీడ్ అనిపిస్తే వీడియో స్టాప్ చేసి క్వశ్చన్ చూసుకొని ఆన్సర్ చూసుకోండి. 64వ క్వశ్చన్, ఏ సంస్థ ఏర్పాటు చేసిన సమావేశాలలో ఎంఐఎం అధినేత సుల్తాన్ సలావుద్దీన్ ఓవైసీ పాల్గొన్నారు? తెలంగాణ శాసనసభ్యుల ఫోరం సమావేశం.
65వ క్వశ్చన్, వెలిశాల జగపతిరావుకు సంబంధించి క్రింది వాక్యాలను పరిగణించండి. ఏబిడి. ఆయన వరంగల్ జిల్లాకు చెందిన మాజీ ఎమ్మెల్యే. ఆయన తెలంగాణ సాయుధ పోరాటంలో చురుకైన పాత్ర పోషించారు. ఆయన నిజాం పాలనను గద్దెదించడానికి పూణేలోని సైనిక శిక్షణలో పాల్గొన్నారు. డి. ఆయన దుశ్చర్ల సత్యనారాయణ ఆధ్వర్యంలో నిర్వహించిన జలసాధన సమితి ఉద్యమంలో చురుగ్గా పాల్గొన్నారు. ఓకే. 66వ క్వశ్చన్, ఆర్య సమాజ్ అనుబంధ సంస్థ అయిన సార్వదేశిక ఆర్య ప్రతినిధి సభ తెలంగాణ సమస్య.